శతాబ్ద కాలంగా దేశ సేవే ప్రథమ లక్ష్యం అనే ఏకైక నినాదంతో ఆర్ఎస్ఎస్ దేశానికి సేవ చేస్తోంది. భారతదేశానికి ఎప్పుడు ఆపద వచ్చినా స్వయం సేవకులు వెన్నెముకగా నిలిచారు. ఇది నిస్వార్థ సేవ, నిశ్శబ్ద త్యాగాల గాథ. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండోపాక్ యుద్ధంలో ఢిల్లీలో పౌర సహాయం కావచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆంధ్రప్రదేశ్ తుఫానులో రెండు లక్షల నలభై వేల దుస్తులు పంపిణీ కావచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మచ్చు ఆనకట్ట విపత్తులో పన్నెండు వేల కుటుంబాలకు సహాయం కావచ్చు. ప్రతిసారి సంఘ్ ముందు నిలిచింది, సేవలు అందించింది. రెండు వేల ఒకటి గుజరాత్ భూకంపంలో ఇరవై ఐదు వేల మంది స్వయం సేవకులు మూడు వేల ఐదు వందలకు పైగా మృతదేహాలను వెలికితీశారు. రెండు వేల పదమూడు ఉత్తరాఖండ్ వరదల్లో తొమ్మిది లక్షల ఎనభై వేల మందికి భోజనం అందించారు. రెండు వేల పద్దెనిమిది కేరళ వరదల్లో డెబ్బై ఐదు వేల ఆరు వందల మందిని రక్షించారు. కోవిడ్ నైన్టీన్ సమయంలో నూట పద్దెనిమిది కేర్ సెంటర్లు ఏర్పాటు చేసి రెండు వేల ఆరు వందల పంతొమ్మిది దహన సంస్కారాలకు సహాయం అందించారు. గుర్తింపును ఆశించకుండా కేవలం సేవ చేస్తూ సంఘ్ ముందుకు సాగింది. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా విమర్శలు వస్తున్న పట్టించుకోకుండా నిరంతరం తమ సేవను జాతికి అంకితం చేస్తున్న సంఘ్ పరివార్ను గుర్తిద్దాం, మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేద్దాం.